రైతు బంధు ఇచ్చేసినాం, నలభై శాతం మందికి అప్పుడే వేసినాం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ప్రకటన. అబ్బా, వాస్తవానికి ఎకరం లోపు వాళ్ళకి జమ అయింది, అది మొత్తం రైతులలో ముప్పై శాతం మాత్రమే, డెబ్బై శాతం మందికి ఇంకా జమ కాని వైనం. పైకం ఆందోళనలో తెలంగాణ అన్నదాతలు. రైతు బంధు ముప్పై శాతం మంది రైతులకు వేస్తున్నామంటూ వ్యవసాయ శాఖ మంత్రి రైతు బంధు నిధులు ఆపి డైవర్ట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేస్తున్నామంటాడు అంటాడు ముఖ్యమంత్రి. ఇందులో ఏది నిజం అంటే రెండు నిజమే వాళ్ళ కోణంలో. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఎకరంలోపు రైతులకు కొందరికి వేసి అందరికీ వేసినామని వ్యవసాయ శాఖ మంత్రి సమర్థించుకుంటే నిజంగానే పంట పెట్టుబడి సాయం పడుతుందని రాష్ట్ర రైతాంగం మాదాకా ఎప్పుడొస్తుందోనని ఆశగా ఎదురుచేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మీ నిధులను ఉద్యోగులకు మళ్లించినా ఇక నెక్స్ట్ మీకే అని ఊరిస్తున్నారు. అసలు రైతు బంధు పడుతుందా, దీనికి దీన్ని కూడా పబ్లిక్ స్టంట్స్ లెక్క చేస్తున్నారా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమే నలభై శాతం మంది పడ్డదని ఆయన అంటాడు, ఎకరం లోపే పడ్డదని ప్రధానంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది అన్నదాతలకు రైతు బంధు నిధులను జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao నలభై శాతం మంది చెప్పిండు. అంటే రాష్ట్రంలో ఎకరం ఉన్న రైతులే ఇరవై ఏడు లక్షల మంది ఉన్నారు అంటే ఇంకా ఎకరంలో ఎకరానికంటే ఎక్కువ మంది ఎంతమంది ఉండొచ్చు అనేది ప్రధానంగా కూడా జరిగింది. గతంలో రెండు రూపాయలు, ఐదు రూపాయలు, మూడు రూపాయలు ఎట్లా పడ్డాయో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. వాస్తవాలు మీ అందరికీ కూడా తెలుసు. ఏమేం జరిగింది, ఎట్లెట్లున్నదో కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. రైతుల నోట రైతు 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 నీ పాడుగాను నీ రాత అని ఏ క్షణాన మహానుభావుడు రాసిండో ఆ పాట. గాని ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కన్నీళ్లతోని ఆపసోపాలతోని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి తెలంగాణ రైతాంగాంది. ఓ పక్కన నీళ్ళు ఇయ్యలేరు, ఇంకో పక్కన పెట్టుబడి సాయం ఇయ్యలేరు, ఇంకో పక్కన రైతులకు కరెంట్ ఇయ్యలేరు. ఎందుకయ్యా మీ ప్రభుత్వం ఉండి ఎవడి కోసం ఎందుకోసం అని అడుగుతున్నది తెలంగాణ సమాజం. మీకు ఇచ్చే ఓపిక ఉంటే ఎప్పుడో ఇచ్చేటోళ్ళు, మీకు ఇయ్యాలన్న ఇంట్రెస్ట్ లేదు, ఇయ్యాలన్నది ఏదీ లేదు కాబట్టి గియాట్ రోజున రైతులను ఆగం చేసే పరిస్థితి. ఓ రైతన్న ఇన్నవా, కాయ కష్టం చేసి కార్మికుడుగా నువ్వు ఎన్నో రకాలుగా రోజు పరిశ్రమలు చేసి నీ వ్యవసాయాన్ని నమ్ముకొని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి దేశానికి అన్నం పెట్టే ఓ రైతన్న, దేశానికి వెన్నుముక్క రైతన్న, నీ వెన్నుముక్క ఇరిసేదందుకు వచ్చిందే కాంగ్రెసోడు. అర్థం చేసుకోవే రైతన్న. ఇది వీళ్ళ పాలన. వీళ్ళ పాలన సల్లగుండా తెలంగాణ ప్రజలు తిట్టే తిట్లకు వీళ్ళంటే ఎక్కనో పోదు.